హరే కృష్ణ. ఈ ISKCON వాళ్ళు punarjanma ఉంది punarjanma ఉంది అంటూ ఉంటారు కదా. ఏమండి, ఈ punarjanma అని అంటూ ఉంటారు కదా, ఈ punarjanma అనేది అసలు ఉందా?
హరే కృష్ణ ప్రభుజీ, ఈ ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటాను, అందరూ అనుకునేదే అసలు ఈ punarjanma అసలు కేవలం కల్పితం అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరన్నా చనిపోయి వచ్చి చెప్పారా ఏంటి?
మీరు సరిగ్గానే అడుగుతున్నారు. కానీ మీరు ప్రతి విషయాన్ని చెవితో కానీ లేక కన్నులతో కానీ చూస్తే కానీ నమ్మరు కదా.
అవును, మరి ఏవైనా ఆధారాలు ఉండాలి కదా. ఆధారాలు లేకపోతే ఎలా నమ్మేది?
సరే, మీకు రోజు కలలు వస్తూనే ఉంటాయి. దాని గురించి మీకు సైంటిఫిక్ బేస్ ఏమైనా ఉందా?
కళలు అంటే మన మెదడులో ఉన్నటువంటి ఆలోచనలే కళలాగా వస్తూ ఉంటాయి. మన మెదడులో ఉన్న ఆలోచనలే ఎక్కడో ఉంటాయి, అవే వస్తూ ఉంటాయి.
అలాగే పునర్జన్మం కూడా మన ఆత్మ మీద ఆధారపడి ఉంటుంది. అది శరీరం కాదు, మన ఆత్మ అనేది శాశ్వతంగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు 2వ అధ్యాయంలో 13వ శ్లోకంలో మరియు 20వ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నారు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తిర్ ధీరస్తత్ర న ముహ్యతి. అంటే శరీరంలో బాల్యం, యవ్వనం, ఇంకా వృద్ధాప్యం ఎలా వస్తాయో అలాగే శరీరం మారినా ఆత్మ మాత్రం నశించదు అని చెబుతున్నారు.
మరి ఒకవేళ మన శరీరం మారుతూ ఉంటే మరి మనకు గుర్తుండాలి కదా ఏం జరిగిందో.
మీరు మంచి విషయమే చెబుతున్నారు. మనకి ఈ విషయాలన్నీ గుర్తు ఉండకపోవచ్చు. చిన్నపిల్లలు పుట్టగానే తర్వాత కొంచెం పెద్దగైన తర్వాత వాళ్ళకి క్లాసికల్ మ్యూజిక్ అంటూ ఆసక్తి ఉంటుంది. లేకపోతే గణిత శాస్త్రం, పెద్దవాళ్ళు కూడా చేయలేని గణిత శాస్త్రాన్ని, లెక్కలని వీళ్ళు చిన్నపిల్లలు చేసి చూపిస్తున్నారు. మరి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? ఇది ఎప్పుడైనా గమనించారా? ఒక చిన్న ఉదాహరణ చూద్దాము. ఒక పిల్లవాడు ఉత్తరప్రదేశ్లో జన్మించాడు. కానీ ఇలా చెప్పాడు, నేను మథురాలో పెరిగాను, నాకు ఒక కుటుంబం ఉంది అని కూడా చెప్పారు. ఈ విషయాన్ని తరచూ చెప్పడం విన్నారు. ఆ పిల్లవాడి తల్లిదండ్రులు వెళ్ళి చూశారు. నిజంగానే అతను చెప్పిన విధంగా అతనికి ఒక కుటుంబం కూడా ఉంది అక్కడ.
ఓ, ఇవన్నీ జరిగాయా?
నిజంగానే జరిగాయి. ఇదే సైకాలజీలో పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ అని అంటారు. భగవద్గీతలో కూడా ఈ విషయాన్ని శ్రీకృష్ణ భగవానుడు 2వ అధ్యాయం 20వ శ్లోకంలో వివరించడం జరిగింది. నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అంటే ఆత్మకు జననం లేదు, మరణం లేదు, కానీ ఆత్మ శాశ్వతం అని చెబుతున్నారు. శరీరం మాత్రమే మారుతుంది అని ఈ విధంగా చెబుతున్నారు. ఒక చిన్న అనాలజీ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. ఎలాగైతే మనము బట్టలు మారుస్తామో అలాగే మనం శరీరాలు కూడా మారుస్తాము. ఈ విషయమే మనకి భగవద్గీతలో చెప్పబడింది. మనము ఒక అనాలజీ గురించి మాట్లాడుకుందాము. మనము రోజు బట్టలు ఎలాగైతే మారుస్తామో ఆత్మ కూడా శరీరాలను మారుస్తుంది. ఇదే విషయం భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు 2వ అధ్యాయం 22వ శ్లోకంలో ఈ విధంగా వివరిస్తున్నారు. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. అంటే శరీరం ఏ విధంగా అయితే పాత దుస్తులను వదిలేసి కొత్త దుస్తులను ధరిస్తుందో అలాగే ఆత్మ కూడా పనికిరాని అయినా ముసలి అయిన శరీరాన్ని వదిలేసి కొత్త శరీరాలను ధరిస్తుంది.
సరే, అయితే ఇది కాకుండా ఇంకా ఏదైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ఒక అతను యుద్ధ సమయంలో చనిపోవడం జరిగింది. తర్వాతి జన్మలో అతను పుట్టాడు. అతను పుట్టిన వెంటనే తర్వాత కొన్ని రోజులకు అతడు సైనికుడన్న విషయం అక్కడ ఉన్న వాళ్ళకి వాళ్ళ కుటుంబంతో చెప్పాడు. తను ఎక్కడ చనిపోయాడ కూడా చెప్పారు. ఈ జ్ఞాపకాలన్నీ తర్వాత మిలిటరీ రికార్డ్స్లో చూస్తే అచ్చంగా ఉన్నాయట.
అవునా? ఒకవేళ ఇవన్నీ నిజమైతే మరి మనం చేసుకున్న పాపము, మనం చేసుకున్న పుణ్యము ఇవి కూడా గుర్తుంటాయా?
అవును, భగవద్గీతలో 6వ అధ్యాయంలో ఈ విషయం కూడా చెప్పబడింది. మునుపటి జన్మలో మనం చేసుకున్న సాధనల ఫలితంగా మనకు ఆ విషయాల పట్ల మనకు జ్ఞానం కలుగుతుందని చెబుతున్నారు.
అంటే మన జన్మ జన్మల ఈ చక్రం ఇది తిరుగుతూనే ఉంటుంది కదా, మరి ఇది ఎప్పుడు ఆగుతుంది?
ఈ విషయం కూడా మనకి శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో 4వ అధ్యాయంలో 9వ శ్లోకంలో చెబుతున్నారు. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం ఏవేతి తత్వతః తక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సో అర్జున. అంటే భగవంతుడి దివ్య గుణాల గురించి, కర్మ గురించి ఎప్పుడైతే నిజంగా తెలుసుకుంటారో, దివ్య కర్మల గురించి ఎవరైతే అర్థం చేసుకుంటారో మరి ఈ జన్మ కానీ మృత్యువు కానీ తీసుకోరు అని చెబుతున్నారు.
ఓ, ఇప్పుడు అర్థమవుతుంది నాకు. అంటే ఈ జీవితమంతా మనం ఒకవేళ చేస్తే భక్తిగానో లేకపోతే శుభకర్మలు చేస్తూ ఉండాలన్నమాట.
అవును, నిజం చెప్పారు. మనం ఎల్లప్పుడూ కూడా భగవత్ సేవలో, భక్తియుత సేవలో ఉండాలి. మన జీవితాలను భగవంతునికి అంకితం చేయాలి.
ఇప్పుడు అర్థమైంది. అంటే నేను ఇన్ని రోజులు ఏవంటే అవి కర్మలు చేసుకుంటూ ఉన్నాను. ఎప్పుడైతే నేను భగవంతునికి అర్థం చేసుకుంటానో, ఆయన దివ్య కర్మల్ని అర్థం చేసుకుంటూ భక్తియుక్త సేవ చేస్తానో, అప్పుడు నాకు ఈ జనన మరణ చక్రాలు తగ్గి నా పునర్జన్మలు తగ్గి నేను భగవద్ధామం చేరుకుంటానన్నమాట.
అవునండి, కరెక్ట్గా తెలుసుకున్నారు.
అయితే ఇప్పుడు నేను ఎలా మొదలు పెట్టమంటారు?
మనం భగవంతుని నామస్మరణతో మనం మొదలు పెట్టవచ్చు. మీరు ఎలా మొదలు పెడతారంటే హరినామ జపంతో మొదలు పెట్టండి. హరే కృష్ణ.
హరే కృష్ణ.